జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం.
ఎక్స్పోజ్ తక్కువ చేసుకో, ఎక్స్పోజర్ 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 తక్కువ చేసుకో, ఇంకా తక్కువ చేసుకో, ఇంకా తక్కువ చేసుకో.
వర్ధిల్లాలి.
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
మన ఓటు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బోలో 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 భారత్ మాతా కీ. జై తెలంగాణ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ, గో మాతా కీ, తులసి మాతా కీ, గంగా మాతా కీ, యమునా మాతా కీ, భారత్ మాతా కీ. కమలం పువ్వు గుర్తుకే.
ఒక్కసారి
భారతీయ జనతా పార్టీ కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
బీజేపీకి రోజు రోజు మరి ప్రజా ఆదరణ పెరుగుతూ ఉంది. మేము ఏ ఇంటికి దట్టినా, మా మహిళలు బొట్టు కార్యక్రమం చేసినా ప్రజలందరూ కూడా అద్భుతంగా మనం స్వీకరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి మోడీ గారికి మేము ఓటేస్తామని చెప్తా ఉన్నాం. లంకల దీపక్ రెడ్డి గారి గెలుపు ఖాయమైంది, ఆల్మోస్ట్ ఆల్ ఖాయమైపోయింది.
ప్రచారంలో అంటే సరిగ్గా గ్రౌండ్ లెవెల్ చేయలేకపోతుంది కొంచెం బయట ఉంటా.
అంటే భారతీయ జనతా పార్టీ ఆర్భాటాలు ఉన్నాయండి, ఆర్భాటాలు ఉండవు. గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు బూత్ లెవెల్లో ఇంటింటికి తిరగడం, ఓటరును కలవడం మా ప్రధాన కర్తవ్యం. ఓటరును కలవడం, ఓటరును కన్విన్స్ చేయడం. అయ్యా 10 సంవత్సరాలు ఇలా బీఆర్ఎస్ పనిచేసింది, ఏం చేసింది? ఇలా నిన్న వాన పడితే మోకాలు వంటి నీళ్ళు సిగ్గు పోతే ఇలా కార్పొరేటర్ వాళ్ళే, అందరు వాళ్ళే. మరి ఎందుకు అభివృద్ధి కాలేదు? అభివృద్ధి ఎక్కడైంది? ఇల్లు కేసీఆర్ కుటుంబం అభివృద్ధి అయింది, మాగంటి గోపినాథ్ ఇల్లు అభివృద్ధి అయింది, కానీ ఎక్కడ అభివృద్ధి కాలేదు. ఇలా కాంగ్రెస్ వాళ్ళు వస్తూ ఉన్నారు, 2 సంవత్సరాలు ఏం చేసిరు? ఎందుకు వేయాలి కాంగ్రెస్ కోట్లు? ఏమైనా మీ గ్యారంటీలు ఏమైనా? ప్రజలే అంటారు మేము వెయ్యం కాంగ్రెస్ అంటారు. రేవంత్ రెడ్డి వస్తే మన ప్రోగ్రామ్ ఫెయిల్ అయింది, మొన్న కేటీఆర్ వస్తే ప్రోగ్రామ్ ఫెయిల్ అయింది. ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి ప్రోగ్రామ్స్? ప్రజల ఆదరణ లేదు, ఏదో గుండాగాలం పెట్టుకొని తిరుగుతున్నారు, వీళ్ళని రౌడీలు పెట్టుకొని తిరుగుతున్నారు. నిజంగా ప్రజలందరూ కూడా బీజేపీని ఆశీర్వాదానికి రెడీ ఉన్నారు, ఎక్కడ పోయినా ఆదరిస్తూ ఉన్నారు ప్రజలు. ఖచ్చితంగా బీజేపీ గెలవబోతుంది. అదే ఉత్సాహంతో రోజు రోజు ఇంకా బీజేపీ హైప్ పెరుగుతుంది.
అంటే హై లెవెల్లో బీజేపీ ఒక అంటే పబ్లిక్ మీటింగ్ కూడా గ్యాదరింగ్ కూడా సరిగ్గా చేయలేకపోయిందనేది వాదన ఉంది. ఎట్లా సార్?
ఒకటండి, ఇదంతా కూడా ఒక డిఫరెంట్ ఏరియా, ప్రజలు ఊర్లలో అంటే ఉరికొస్తారు. ఇది సిటీ ఏరియా, స్లమ్లు, రోజు పని చేసుకొని బతికేటోళ్ళు ఉంటారు. కూలీ ఇస్తే కానీ రారు. ఇక నిన్న కాంగ్రెస్ వాళ్ళు 3-4 వేల మందిని పిలిచారు, ఓటుకు ఒక్కో మనిషికి 500 ఇచ్చారు. మేము అట్లా ఇయ్యం, పైసలు ఇయ్యం. మా కార్యకర్తలే, ఒరిజినల్ కార్యకర్తలను పిలుచుకుంటాం, తక్కువ మంది ఉంటాం. ఒక కార్యకర్త అలా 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 100 మంది సమానం. ఒక బీజేపీ కార్యకర్త ఒక టీఆర్ఎస్ కాంగ్రెస్కు 100 మందికి సమానం. అట్లా పనిచేస్తాం. నేను సంగారెడ్డికి వెళ్ళి వచ్చి ఇలా పనిచేస్తున్నా, 60 కిలోమీటర్కి వెళ్ళి వచ్చిన. నా టిఫిన్ నేను తింటున్నా, నా భోజనం నేను తింటున్నా, ఒక రూమ్ తీసుకొని ఒక ఫ్రెండ్ ఇంట్లో ఉంటున్నా. ఇది బీజేపీ. వాళ్ళలాగా ఫార్చున్లు వేసుకొని తిరుగుకుంటా వచ్చినోనికి 2 లక్షలు, పోయేటోనికి 4 లక్షలు ఇచ్చే పద్ధతి కాదు. సిద్ధాంతం గల పార్టీ, కమిట్మెంట్ గల కార్యకర్తలు ఉంటారు.
ముఖ్యమంత్రి మాట్లాడుతూ బీజేపీకి ఓట్లు వేస్తే మూసీ నది వేసినట్టు అంటుంది. దీన్ని మీరు ఏమంటారు మీరు?
అరే మొన్ననే కదా ఆయన గెలిపించింది. ఏం చేసిండు మరి? ఏం చేసిండు అని ఏం ఉద్ధరించిండు అంటారు. చెప్పిన హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయిండు? అదొక్కటే. ఇలా ఏమైంది? బస్సు ఒకటి ఫ్రీ చేసి అయిపోయిందా? 6 గ్యారంటీలు ఏమైనాయి? మహిళలకు తులం బంగారం ఏమైంది? ఇట్లా మనం కాదు, మేము లీడర్, బీజేపీ లీడర్ కాదు, ప్రజలు అడుగుతురు. ఇక్కడ జూబ్లీహిల్స్ ప్రజలు అడుగుతురు, వెంకటగిరి ప్రజలు అడుగుతురు. మేము బీజేపీ నాయకులు కాదు, మేము పోతే ఇంటికెళ్ళి ఇడిస్తలేరు, ఛాయ్ దాపి ఇవన్నీ చెప్తురు. ఎందుకు వేస్తామమ్మా మేము కాంగ్రెస్కి ఏము అంటారు. ఒక రౌడీకి మేము ఎందుకు ఓటు వేస్తాం అని అంటారు. ఇప్పుడు లోకల్లో మొత్తం కూడా మొన్నదాకా టీఆర్ఎస్ కార్పొరేటర్లే ఉండ్రి. ఇప్పుడు మనం ట్యాక్స్ ఎవరు కడుతున్నామండి? ట్యాక్స్ ఏ గవర్నమెంట్ కడతాం? స్టేట్ గవర్నమెంట్ ట్యాక్స్ కడతాం. రోడ్డు కానీ, నీళ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఎవరు చూడాలి? రాష్ట్ర ప్రభుత్వం చూడాలి. ట్యాక్స్ మనం ఇంటి ట్యాక్స్ ఎవరు కడుతున్నాం? జిహెచ్ఎంసీ కడుతున్నాం. ఎవరు డెవలప్ చేయాలి? మోడీ ఏం చేస్తుండు? కిషన్ రెడ్డి ఏం చేస్తుండు? బుద్ధి ఉండాలి. ట్యాక్స్ ఎవరు కడుతున్నాం? ఎవరు నీళ్ళు వేయాలి, ఎవరు మోరేయాలి తెలియదు. ఏం చేసిండు కిషన్ రెడ్డి, ఏం చేసిండు? అరే నీకు ఎందుకురా భయ్? కేంద్రం కొన్ని నిబంధనలు ఉంటాయి, దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఉంటాయి, అవే పనిచేస్తాయి. మోరీలు నోరి నీకు నీ ట్యాక్స్ కట్టించుకుంటావు, మోరీలు మోడీ వచ్చి తీస్తాడు, కిషన్ రెడ్డి తీస్తాడు.
పెద్దలు మోడీ గారు కూడా కేంద్ర స్థాయిలో మంచి పథకాలను తీసుకొస్తే రాష్ట్ర స్థాయిలో బీజేపీ ప్రజలకు తీసుకుపోతలేదని ఒక వాదన ఉంది.
బుద్ధి ఉండాలి మాట్లాడడానికి.
దీనిపై మీరు ఏం మాట్లాడతారు?
గతంలో ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే, మూర్ఖుడు ఉండే ఆ కేంద్ర ప్రభుత్వ సంబంధించిన పథకాలను ఇక్కడ అమలు చేయలేడు. అమలు చేయక చాలా లాస్ అయినాం దేశంలో. బీజేపీ దేశంలో 20 రాష్ట్రాలు
బీజేపీ నాయకత్వమే తీసుకెళ్తలేదని ప్రజలు అంటున్నారు.
100% తీసుకెళ్తామండి. ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే లేడు, లేనప్పుడు ఎట్లా ఆయన ఎమ్మెల్యే, ఆయన కార్పొరేటర్లు మా పథకాలు ఎందుకు చెప్తారు? వాళ్ళు ఎందుకు మోడీ పేరు పెడతారు? మోడీ బొమ్మ ఎందుకు పెడతారు? పెట్టరు కదా. అదే ఇప్పుడు చూడు ఆంధ్ర చూడు, ప్రతి పథకంలో మోడీ ఫోటో పెడుతున్నారు, మోడీ గురించి చెప్తున్నారు వాళ్ళు. అలయన్స్ గవర్నమెంట్ కాబట్టి ఈడ వీళ్ళు మూర్ఖులు కదా. అభివృద్ధి కావాలని కాదు, వాళ్ళ కుటుంబాల అభివృద్ధి కావాలనుకుంటానికి ఇవన్నీ ఎందుకు ఉంటాయి? ఉండేవి కదా. ఇప్పుడు వేరే రాష్ట్రాలలో వేల లక్షల ఇండ్లు కట్టిస్తుంది ఇవాళ బీజేపీ. చూస్తున్నారు కదా మీరు టీవీలలో, వాట్సాప్లలో చూస్తున్నారు కదా. మరి ఈడెందుకు కట్టలే? ఈ మూర్ఖుడు డబుల్ బెడ్రూమ్ అని అందరు మోసం చేసిండు, దళిత బంధాన్ని మోసం చేసిండు, బీసీ బంధాన్ని మోసం చేసిండు.
గత 2 రోజుల సర్వే చూస్తే బీజేపీ లాస్ట్ దీన్ని ఎట్లా మీరు
అన్న, బీజేపీ కనిపించదు. సాపకంది నీళ్ళలాగా ఓట్లు పడతాయి, సాప కింద నీళ్ళలాగా ఓట్లు పడతాయి. ప్రజలు బీజేపీ ఓటింగ్ సిద్ధంగా ఉండండి. ఈ దేశాన్ని రక్షించుకోవాలన్నా, ఈ ధర్మాన్ని రక్షించాలన్నా బీజేపీ కోటాలని ప్రజలు సిద్ధమయ్యారు. మొన్న ఇక్కడ మాకు ఎంపీ ఎలక్షన్ ఎన్ని ఓట్లు వచ్చినాయి, అన్ని ఓట్లు ఖచ్చితంగా వస్తున్నాయి. దీపక్ రెడ్డి గారు గెలుస్తున్నారు 100%.
అన్న, మీరు చెప్పండి, మీరు అంటే లోకల్ నాయకులు, ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లా ఉంది?
ప్రచారము చాలా బాగా జరుగుతుంది. దీపక్ రెడ్డి గారు రోజు రోజుకు ప్రచారం ఉధృతం చేసి చాప కింద నీరులా బీజేపీ ప్రాంతం చొచ్చుకుపోతుంది. ఓట్లు చీలిపోయి అనూహ్యంగా బీజేపీ బయటపడి లంకాల దీపక్ రెడ్డి గారు భాజపా అభ్యర్థిగా విజయం సాధిస్తారు. మాకు గట్టి నమ్మకం ఉంది. ఖచ్చితంగా కేంద్రంలో గత 12 సంవత్సరాలుగా అధికారం ఉన్న బీజేపీ, మోడీ గారి పథకాలు కానీ, ఇప్పుడు కిషన్ రెడ్డి గారు 6 సంవత్సరాలు మన పార్లమెంట్ మెంబర్గా, కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రిగా తన పార్లమెంట్ నియోజకవర్గం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండు. ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థి లంకాల దీపక్ రెడ్డి గారి చరిత్ర చూడండి, అభ్యర్థి స్వరూపం. ఇప్పుడు ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఒక ఆమె భర్త చనిపోయిందని సానుభూతి వస్తున్నారు. భర్త చనిపోయిందంటే భర్త అనారోగ్యం చనిపోయిండు, అది సానుభూతి ఎలా అవుతుంది? ఇంకొకటి, ఒక ఆయన కాంగ్రెస్ అభ్యర్థి, ఆయన చరిత్ర చూడండి. మన బీజేపీ అభ్యర్థి దేశభక్తి దైవం గల ఒక పార్టీ అభ్యర్థి, ప్రజల్లో మమేకమై గత 4 సంవత్సరాలు ఓడిపోయినా కానీ నియోజకవర్గంలో ప్రజలతో ఉంటూ కష్ట సుఖాలు తెలుసుకుంటూ.
అంటే క్యాండిడేట్ మంచి లేదా కాంగ్రెస్ పార్టీ?
నేను కాంగ్రెస్ క్యాండిడేట్ గురించి వాళ్ళ పార్టీ కోసం చెప్తున్నాను. ఆ పార్టీ ఎలాంటి టికెట్ ఇచ్చింది, ఆ పార్టీకి ఎవరు మద్దతు ఇస్తున్నారు, ఏ పార్టీ సపోర్ట్ చేస్తుంది. మా పార్టీ ఒక అభ్యర్థిని చూడండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చూడండి, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని చూడండి. పార్టీ అభ్యర్థి గుణగుణాలు పరిశీలించి ప్రజలు ఓటేయాలని కోరుకుంటున్నాను.
ఎంత పర్సెంటేజ్ అవుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు మా జూబ్లీహిల్స్ అసెంబ్లీలో ఒకటి ఏంటంటే, గతంలో ఎప్పుడు 45 నుంచి 50% అవుతుండే ఓటింగ్ శాతం, ఈసారి పెరగాలని కోరుకుంటున్నాం. కనీసం 65-70% అయితే మాకు ఓటింగ్ శాతం ఎంత పెరిగితే అనూహ్యంగా బీజేపీ బయటపడి విజయం సాధిస్తుంది.
రైట్.